బాల్యదినములు. నా తల్లిదండ్రులు నాకిచ్చిన పేరును నిజంగా నేను ఇష్టపడుతున్నాను. అది కృప. అది నిజముగా ఒక ప్రవచనమే. ఎందుకంటే నా జీవితపు కథ నిజముగా దేవుని యొక్క అద్భుతమైన కృపను గురించినదే. మా నాన్నగారు ఒక ప్రైవేట్ కంపెనీ ఆఫీస్లో పనిచేసేవారు. ఆయనకు సరిపడా జీతం వచ్చేది. కానీ ఆయన రాబడిలో ఎక్కువ భాగం త్రాగుడికి వృధా చేసేవారు. ఆయన సాధారణంగా చాలా పొద్దుపోయాక ఇంటికొస్తూ ఉండేవారు. మా అమ్మైతే ఆయన ఇతర స్త్రీలతో సంబంధాలు పెట్టుకుని వారి యొద్దకు వెళ్ళి వస్తున్నారని గొడవ పెట్టుకుంటూ ఉండేది. అమ్మ ఒక గవర్నమెంట్ ఆఫీస్లో క్లర్క్గా పనిచేసేది. ఆమెకు మంచి జీతం వచ్చేది. కానీ ఆమె ఎప్పుడూ కొత్త కొత్త చీరలు కొనుక్కుంటూ ఉండేది. అందువలన మాకు పొదుపంటూ లేకపోయింది. అప్పుడప్పుడు ఆఫీస్ నుండి బాల్ పాయింట్ పెన్నులు, కవర్లు, తెల్ల కాగితాలు తెస్తూ ఉండేది అమ్మ. మేము డబుల్ బెడ్రూమ్ ఇంట్లో ఉండేవాళ్లము. నాన్నగారి తల్లిదండ్రులు కూడా మాతోనే ఉండేవారు. మాది అనేక విధాల సంతోషం లేని కుటుంబము. ఎప్పుడూ అరుచుకోవడం, కొట్టుకోవడం ఉంటూ ఉండేది. అమ్మ దాని తీవ్రతను ఎక్కువగా భరించేది. అయితే పిల్లలమైన మేము కూడా అప్పుడప్పుడు అందులో వాటా పొందుతూ ఉండేవాళ్లము. తరచుగా మా ఇంట్లో గొడవల్లో మా నానమ్మ కూడా కలిగించుకుంటూ ఉండేది. వాటిలో అమ్మ ఎప్పుడూ ఓడిపోతూ ఉండేది. అయితే ఇంట్లో ఏమవుతుందో ఇరుగు పొరుగు వాళ్లకు తెలిసేటట్లు అమ్మ ఎందుకు అలాగా కేకలేస్తుందో నాకు అర్థమయ్యేది కాదు. అది నాకు చాలా సిగ్గుగా ఉండేది. నాన్నకు బుద్ధి చెప్పడానికి ఆయనకు గాని ఆయన తల్లిదండ్రులకు గాని అమ్మ సరైన భోజనం ఉంచేది కాదు. ఆమె మరియు పిల్లలమైన మేము ఏమైనా ప్రత్యేకమైన పిండి వంటలు ఉంటే బెడ్రూంలో రహస్యంగా తినేస్తూ ఉండేవాళ్లము. కానీ అమ్మ నాన్నను చూసే తీరు నాకు ఇష్టమయ్యేది కాదు. ఒక్కోసారి వారిద్దరి మధ్య వచ్చే వేడివేడి వాదనల వలన మధ్యరాత్రిలో మేం సరిగ్గా నిద్రపోయేవాళ్ళం కాదు. ఒకసారి నాకు 12 సంవత్సరాల వయసున్నప్పుడు అమ్మ నన్ను, నా చిన్న తమ్ముణ్ణి ఆమె ఒక క్రైస్తవ కూటములో కలుసుకున్న ఒక ఆవిడ్ని చూడ్డానికి తీసుకువెళ్ళింది. మేము ఆవిడ్ని కలుసుకున్నప్పుడు ఆవిడ పూర్తిగా అపరిచితురాలైన ఆవిడతో అమ్మ చాలా ఉద్రేకంగా ఆమె ఇంట్లో ఎన్ని బాధలు పడుతుందో చెబుతూ ఉంటే నాకు నిజంగా సిగ్గేసింది. అయితే అమ్మ చెప్పిన విషయాలకన్నిటికీ ఆవిడ స్పందించిన తీరులో దయ, ఓదార్పు ఉండడాన్ని నేను గమనించాను. నాకు తర్వాత తెలిసిందేంటంటే అమ్మ ఆమెను వచ్చి చూడ్డానికి కారణం ఇంట్లో త్రాగుబోతు తండ్రి వలన వచ్చే సమస్యల నుండి మమ్మల్ని తప్పించడానికి మా ఇద్దరినీ ఒక అనాథ శరణాలయంలో చేర్పించాలని వచ్చింది. ఆవిడ చాలా ఓర్పు, చాలా దయ కలిగినది. ఆమెకు ఏ అనాథ శరణాలయంతో స్వయంగా పరిచయం లేదని చెప్పింది. కానీ ఆవిడ అమ్మకు మాత్రం కొన్ని మంచి సలహాలను ఇచ్చింది. ఆవిడ అమ్మకు ఏం చెప్పిందంటే, అన్నిటికంటే ముందు నాన్న అమ్మకు చేసినవన్నీ క్షమించి ఆయన ఒకరోజు తప్పకుండా మారుతారని నిరీక్షణ కలిగి ఉండమంది. పిల్లలు ఇబ్బంది కలిగించే తండ్రి దగ్గర పెరుగుతున్న అనాథ శరణాలయంలో జీవితం ఇంకా దుర్భరంగా ఉంటుందని, ఎందుకంటే అక్కడ తల్లి ప్రేమ కూడా లేకుండా పోతారని పిల్లలు ఆవిడ అమ్మను హెచ్చరించింది. ఆవిడ నాతో కూడా మాట్లాడారు. నా తల్లిదండ్రులకు నేను లోబడాలని, నాన్నలో ఎన్ని లోటుపాట్లున్నా నాన్నను గౌరవించి నాన్నకు మర్యాద చూపించాలని చెప్పారు. యేసుప్రభు దేవుని కుమారుడయ్యుండి ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన తల్లిదండ్రులు ఆయన వలె పాపం లేనివారు కాకపోయినా వారికి లోబడి ఉన్నారని చెప్పారు. ఆమె మాతో కలిసి ప్రార్థన చేశారు. అప్పుడు మేము కొంత మెరుగైన భావనలను కలిగి వెళ్ళిపోయాము. నేను ఎదుగుతూ ఉండగా నాకు ఎన్నో ప్రశ్నలు వస్తూ ఉండేవి. అమ్మకైతే తన ఆఫీస్ పని మరియు ఇంట్లో పని వీటితోనే తీరిక లేకుండా ఉండేది. కాబట్టి ఆవిడకి మాతో సమయం గడిపి మాట్లాడడానికి సమయం ఉండేది కాదు. నేను కూడా నా సమస్యలు అమ్మతో చెప్పుకోవడానికి స్వేచ్ఛ అనిపించేది కాదు. అందువలన నాలో అనేకమైన ప్రశ్నలు ఉండిపోయి నేను ఒంటరిదాన్ని అనే అనుభూతితో పెరిగాను. అప్పుడే నేను ఎప్పుడైనా పెండ్లి చేసుకుంటే మరియు పిల్లలు కలిగితే వారితో ప్రతి ఒక్కరితో చాలా సమయం గడపాలని నిర్ణయించుకున్నాను. చివరకు అమ్మ మాకు కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండల ప్రాంతంలో చల్లని ప్రదేశంలో ఉన్న క్రైస్తవ బాలికల హాస్టల్ను తెలుసుకుని నన్ను అందులో చేర్పించింది.